హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఈరోజు Brahmamudi ఎపిసోడ్లో కావ్య కంగారు పడుతుంది. రాజ్లో మార్పు కోసం ఏడాది కాలంగా ఎదురు చూస్తున్నానని, అయినా మార్పుల రాలేదని, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపానని, మనసు ముక్కలై బతికాను, ఆయనలో ఎప్పటికైనా మార్పు వస్తుందని నిరీక్షించినట్లు చెబుతుంది కావ్య. ఈ రోజు పూజలో కూర్చున్నప్పుడు కూడా ఆయనలో ఎలాంటి మార్పు కనిపించలేదని, అందుకే కంగారు పడుతున్నానని ఇందిరాదేవితో చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టు, ఏదైనా జరిగితే మాట్లాడటానికి నేను ఉన్నాను కదా, చూసుకుంటాను అని ఇందిరాదేవి ధైర్యం చెప్తుంది. ఇక కావ్య రాజ్ల పెళ్లి వేడుకకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి అవుతాయి. అనామిక, ధాన్యం, రుద్రాణి, రాహుల్ అందరూ ఒకే చోట కూర్చుంటారు. ఏంటి దుష్ట చతుష్టయం, అందరూ ఒకే చోట కూర్చున్నారు అని ప్రకాశం అంటాడు. ఏంటి అని ధాన్య లక్ష్మి సీరియస్ అవుతుంది. దీంతో ఫోన్ వచ్చినట్లు వెళ్ళిపోతాడు ప్రకాశం. దుష్ట చతుష్టయం అంతా ఒకే చోట చేరారా? అప్పుడే అపర్ణ వచ్చి, ఏంటి కేటరింగ్ వాళ్లకు అడ్రస్ చెప్పావా అని అడుగుతుంది. మర్చిపోయిన మతిమరుపు ప్రకాశం వాళ్ళు వచ్చేశారా అని అడుగుతాడు. అదేంటి వాళ్లకు ఇందాకే కాల్ చేయమన్నా కదా అని అపర్ణ అడిగితే, అయ్యో మర్చిపోయా వదినా అని ప్రకాశం చెప్తాడు. ఈలోపు అనామిక పుల్లలు పెడుతుంది. ఆ మాటలు విన్న పెద్దావిడ అనామికపై సీరియస్ అవుతుంది. ఆ ఒక్కటి అడగటం తప్ప ఆ ఒక్కటిలో రెండు అర్థాలు ఉన్నాయా? నువ్వు వచ్చి మీ అత్తకి కోతికి కుత్తి గంతులు నేర్పిస్తున్నట్లు మరింత రెచ్చగొడతావేంటి? ఈ ఇంటి వారసుడి ఫంక్షన్ జరుగుతుంటే పట్టించుకోకుండా పట్టు చీరలు చుట్టుకుని వీళ్ల మీద వాళ్ల మీద చెప్పుకోవడం మొదలు పెట్టారు. దుష్ట చతుష్టయంలా మీరందరూ ఒకే చోట చేరారేంటి అని ఇందిరా దేవి సీరియస్ అవుతుంది. పడిపోయిన కేక్, రెచ్చిపోయిన ధాన్యలక్ష్మి. ఇంతలో కళ్యాణ్ వచ్చి కేక్ రెడీ అంటాడు. టేబుల్ మీద పెట్టరా అని అపర్ణ చెప్తుంది. అయితే అప్పుడే కేక్ పడుతుంది. ఉదయం నుంచి ఏదో ఒక అపశకునం జరుగుతూనే ఉంది. ఏంట్రా ఇది, చూసుకోవాలి కదరా కళ్యాణ్ అని అపర్ణ అంటుంది. సారీ పెద్దమ్మ అని కళ్యాణ్ అంటే, సారీ చెప్తే సరిపోతుందా అని అంటుంది. అప్పుడే ధాన్య లక్ష్మి పెద్ద ఎత్తున లేచి, అక్క ఏంటి నా కొడుకు నీకు పనివాడిలా కనిపిస్తున్నాడా? అందరిలో పట్టుకుని తిడుతున్నావు. ప్రతిసారీ నా భర్త కొడుకే కనిపిస్తున్నారా? నీకు బానిసలుగా ఉన్నామా అని రెచ్చిపోతుంది. ఈలోపు ధాన్యలక్ష్మికి పెద్దావిడ సర్ది చెప్తుంది. మీరు పక్షపాతం చూపించినట్లు మాట్లాడుతున్నారు అత్తయ్య అని పట్టించుకోదు. చూస్తుంటే ఈవిడ అందర్నీ రాజమాత అయిపోయి అందర్నీ సేవకుల్లా మార్చాలని అనుకుంటుందా? అంతే కదా అత్తయ్య. పెద్ద అత్తయ్య కళ్లకు మనం అందరం బానిసల్లా కనిపిస్తున్నాం. ప్రతిసారి ప్రతి దాంట్లో తప్పులు వెతికి మరీ అవమానిస్తున్నారు అని అనామిక అంటుంది. పిల్ల కాకికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన అపర్ణ దీంతో షటప్ అంటూ గట్టిగా అరుస్తుంది అపర్ణ. నేను నా వాళ్ళు అనుకుని మందలించాను. నువ్వు నీ వాళ్ళు అనుకుంటే, పరాయి వాళ్ళు అనుకుంటే నేను ఇచ్చే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. ఏయ్ ఇటుర్రా రా ముందుకు, నీ అత్త ఈ మధ్య గడ్డి తింటుంది. నువ్వు కూడా మొదలు పెట్టావా? నలుగురూ ఒక చోట చేరి దుష్ట చతుష్టయంలా గూడుపుటాని చేస్తున్నారా? నేను యుద్ధభేరి మోగిస్తే కురుక్షేత్రం మొదలవుతుంది. ఎవ్వరూ మిగలరు. బీ కేర్ఫుల్ అంటూ గెస్ట్ లాస్ట్ పిల్లకాకి అంటూ మాస్ వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. అత్తయ్య నాకు సహనం ఉంటుంది, దానికి హద్దులు ఉంటాయి. అది వాళ్ళు తెలుసుకుంటే మంచిది అని అపర్ణ అంటుంది. నా ఫుల్ సపోర్ట్ నీకే అని పెద్దావిడ అంటుంది. అప్పుపై నోరు పారేసుకున్న అనామిక మరోవైపు ఆఫీస్లో డివోర్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. డివోర్స్ గురించి ఆలోచిస్తూ బాధపడతాడు. అప్పుడే అక్కడికి అప్పు వాళ్ళు వస్తారు. వాళ్లను చూస్తారు దుష్ట చతుష్టయం. సిగ్గు లేకుండా ఎలా వచ్చారో చూశారా అని అనామిక అంటే వెళ్ళి వాళ్లను పలకరిద్దాం అని అంటారు. ఇక కావాలనే కనకం ఫ్యామిలీని రెచ్చగొడతారు రుద్రాణి గ్యాంగ్. ఆ రోజు ఇంటికి వచ్చి మరీ చెప్పాను, ఈ ఇంటికి రాకూడదని మరీ చెప్పాను అని ధాన్య లక్ష్మి అంటే, ఆ తర్వాత అనామిక కూడా నానా మాటలు అంటుంది. తప్పు చేసి ఉంటే మొహం చాటేసుకుని తిరిగేవాళ్లం, కానీ మేము ఏ తప్పు చేయలేదు, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. మమ్మల్ని మా బావగారు పిలిచారు. ఆయన మాట కాదని ఎదిరించే ధైర్యం ఎవరికీ లేదని మాకు తెలుసు. కాదని మీరు చెప్పగలరా అంటూ అప్పు అంటుంది. అప్పుడే కళ్యాణ్ వస్తాడు. రండి అని అప్పుని తీసుకెళ్తాడు. కళ్యాణ్ని చూసి అనామిక రగిలిపోతూ ఉంటుంది. విడాకుల పేపర్స్ చించేసిన రాజ్. ఇక ఈ సీన్ కట్ చేస్తే కావ్య వస్తుంది. కావ్యను చూసి కనకం ముచ్చటపడుతుంది. అప్పుడే రాజ్ కూడా వస్తాడు.
రాజ్ రావడంతో కావ్య కంగారు పడుతూ ఉంటుంది. ఏం చెప్తాడా అని. రాజ్ వచ్చి డివోర్స్ పేపర్స్ని బయటకు తీస్తాడు. అవేంటి అని అపర్ణ, పెద్దావిడ అడుగుతారు. డివోర్స్ పేపర్స్ అని చెప్తాడు రాజ్. దీంతో కావ్య గుండె జారిపోతుంది. అందరూ షాక్కి గురవుతారు. ఆ తర్వాత కావ్యను పైకి తీసుకెళ్లి, ఈ విషయం తెలియగానే మీరందరూ ఎంత షాక్కి లోనయ్యారో నాకు తెలుసు. మాకు పెళ్ళై ఇప్పటికీ సంవత్సరం పూర్తి అయింది. ఈ ఏడాదిలో నేను, కళావతి ఎప్పుడూ ప్రేమను పంచుకోలేదు. అందరి ముందు సంతోషంగా ఉన్నామని నటించాం. నాతో జీవితం పంచుకోవాలని కళావతి కోరుకుంది. కాని ఆమెలో ఆ ఆశలు ఏమీ లేవు. దానికి కారణం నేనే. ఇన్నాళ్లు నేను మారతానని వెయిట్ చేసింది. కాని చివరికి నాతో విడాకులు తీసుకోవాలని కళావతి సంతకం చేసి ఇచ్చింది అని చెప్తాడు. మోసం చేసి పెళ్లి చేసుకుందని కళావతిని దూరం పెట్టాను. కాని ఇప్పుడు నేను మారిపోయాను. ఈ విడాకుల పేపర్స్ మీద నేను సంతకం చేయను. నేను ఎప్పటికీ కళావతికి విడాకులు ఇవ్వను అని వాటిని చించేస్తాడు. ఆ తర్వాత రింగ్ తీసుకొచ్చి కావ్య చేతికి తొడుగుతాడు. అప్పుడే పెద్దావిడ కావ్య అని పిలుస్తుంది. అదంతా కళావతి కల కంటుంది. ఏంటి కల కన్నావా అని పెద్దావిడ అడిగితే, అవును స్టేజి కూడా ఎక్కేశాను. ఇక దిగు. ఇక దేని గురించి ఆలోచించనట్టు వచ్చి అక్కడ ఉండు. ఇదంతా కాసేపట్లో జరుగుతుంది. ఇక ఇవాటితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. మరి రాజ్ ఎలాంటి సస్పెన్స్ ఇవ్వబోతాడో చూడాలి.